ప్రధానంగా కుసుమ పూతతోటి, పూత అంటే ఈ యొక్క పెటల్స్ అని అంటాం మనము, ఆ పూత ద్వారా మనము హెర్బల్ టీని తయారు చేసుకోవచ్చు. ఈ దీంట్లో ముఖ్యంగా ఈ హెర్బల్ టీ అంటే డికాక్షన్లో చూసుకున్నట్లయితే వివిధ రకాలైనటువంటి ఖనిజాలు, విటమిన్లు, ముఖ్యంగా vitamin B1, vitamin B2, vitamin B2, vitamin C మరియు ఈలు విరివిగా ఎక్కువగా లభ్యమవుతాయి. ఇది ముఖ్యంగా మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నా కానీ, కీళ్ళ వాతాలు ఉన్నా కానీ ఇది తీసుకున్నట్లయితే ఈ నొప్పులు కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా మన గుండె ఇంతవరకు మన నూనెలో చెప్పుకున్నట్లు లినోలిక్ యాసిడ్లను ఇక్కడ దీంట్లో కూడా ఈ యొక్క విటమిన్స్ ఇవన్నీ ఉండడం వల్ల దీని అంటే మనకు గుండె నుంచి రక్త ప్రసరణ చేసే ధమనులను వ్యాకోపింపచేసే లక్షణాలు ఉంటాయి. అంటే దాని డయామీటర్ని పెంచుతాయి. దానివల్ల ఈ యొక్క రక్తం అనేది సులువుగా అన్ని బాడీలో ఉండే అంటే అన్ని ప్రాంతాల పార్ట్స్కి వెళ్ళడము, ప్లస్ కణజాలకు అన్ని కణజాలకు వెళ్ళడం వల్ల ఆక్సిజన్ అన్నింటికి కూడా సరఫరా అవ్వడం వల్ల ఈ రక్తపోటు సమస్యను కూడా మనం తగ్గించుకోవచ్చు.